Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. గత 12 సంవత్సరాలుగా ఒక స్థాపత్యవేద ఆయాది ధర్మాన్ని ఇల్లు కట్టుకునే దానికి ఏ రకంగా వాడవచ్చు అనేటటువంటి చెప్పే ప్రయత్నానికి, ఆ యొక్క ధర్మం యొక్క విలువ ప్రజలకు తెలవడానికి తార్కాణంగా ఒక ఉదాహరణ చూపెడితే కాస్త చదువుకున్న వాళ్ళు కానీ అందులో ఉన్నటువంటి శాస్త్ర పరిశీలన చేస్తారు అనే ఉద్దేశంతో 1000 సంవత్సరాల క్రితం కట్టినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని మనం తీసుకున్నప్పుడు ఈ రోజున మనం ఇంటికి ఏదైతే ఆయాది గణనాన్ని కట్టి ఆ యొక్క కర్త యొక్క ఫ్యామిలీ సంతోషంగా ఉండడానికి అనుకూలమైనటువంటి ఒక స్పేస్ ప్రభంజనాన్ని ఆ నాలుగు గోడల మధ్య మనం క్రియేట్ చేస్తున్నాం. The rhythm of that house, the spirit of that house, ఆ యొక్క రిధమే నటరాజ నర్తనం, ఆ యొక్క రిధమే యొక్క హ్యూమన్ యొక్క సోల్ యొక్క ఆర్డర్ మీద పనిచేస్తుంది. అదే ధర్మం. వాస్తు ప్రకారం కట్టుకోవడం అంటే ఏంటంటే నీకు అనుకూలమైనటువంటి, నువ్వు ప్రాపర్గా రిజనేట్ అయ్యేటటువంటి ఒక స్పందనని మనం హోల్డ్ చేయడము, దానికి నాలుగు గోడలు ఇవ్వడం ద్వారా ఆ యొక్క కాన్షియస్నెస్కి ఒక ఫామ్ ఇవ్వడం అండి. అదే రకమైనటువంటి నాలెడ్జ్ని తిరుమల తిరుపతిలోనే కాకుండా అన్ని దేవాలయాల్లో వాడారు. ఈ రోజున భగవంతుడి యొక్క ఆశీస్సుల వల్ల, నా యొక్క టీచర్స్ వల్ల ఆశీస్సుల వల్ల, ఈ యొక్క ప్రకృతి యొక్క ఆశీస్సుల వల్ల తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి పూర్తి స్థాయి ఒక ఆయాదీగణం నుంచి ఏ రకంగా దాన్ని కట్టారు 1000 సంవత్సరాలకు. ఎందుకంటే తిరుమల తిరుపతి అన్నప్పుడు మనకు స్వామి బాలాజీ వెంకటేశ్వర స్వామి గుర్తుకు వస్తారు. ఆ యొక్క స్వామి శ్రవణ నక్షత్రం యొక్క కాన్షియస్నెస్ను కలిగి ఉంటాడని చెప్పి మన స్థపతులు, మన టీచర్స్ చెప్పడం జరిగింది. అంటే ఒక్కొక్క దైవత్వము, ఒక్కొక్క మూర్తి, ఒక్కొక్క దేవుడు ఒక్కొక్క రకమైనటువంటి నక్షత్ర క్వాలిటీని తీసుకుంటారు. కాబట్టి వారు కొలువై ఉండేటటువంటి టెంపుల్స్లో ఆ కాన్షియస్నెస్ని క్రియేట్ చేయడమే దేవాలయ ధర్మం. అలాంటి లయ ఇంట్లో క్రియేట్ చేసుకోవచ్చు కూడా. కాకపోతే దేవాలయంలో పూర్తిగా ఒక స్పిరిచువల్ ఎనర్జీని అనేది క్రియేట్ చేస్తారు.
అంటే ఎటువంటి ఒక ఆయం కలిసినటువంటి కొలత మనం తీసుకోవడం ద్వారా, ఎటువంటి ఎన్క్లోజర్ని మనం తీసుకోవడం ద్వారా అక్కడ కాన్షియస్నెస్ అనేది పుట్టింది. ఆల్రెడీ తిరుమల ఎగ్జిస్ట్ అయిపోయి ఉందండి, దాన్ని మనం ప్రూవ్ చేయాలి. 3 ప్రాకారాలతో స్వామి, 2 గోపురాలు ఒక విమానంతో విరాజిల్లుతున్నాడు. అందువల్ల మనకు తెలిసిందల్లా ఏదైతే పొడుగు వెడల్పులు అవుటర్ ప్రాకారం ఉన్నదో అవి క్లియర్గా ఇవ్వడం జరిగింది. స్వామి మూల విరాట్ ఎత్తు క్లియర్గా ఇవ్వడం జరిగింది. అదే రకంగా తిరుమల తిరుపతి వాళ్ళు కొన్ని బుక్స్ మనకి వాళ్ళు ఓన్గా ప్రింట్ చేసినప్పుడు అందులో కొంత వివరణతో పాటుగా ఈ కొలతలు అనేది ఇవ్వడం అనేది జరిగింది. సో ఇక్కడ మనమేంటి, అది ఒక తూర్పు ముఖంగా ఉన్నటువంటి దేవాలయం కాబట్టి ఒక ఆయాది గణాన్ని కట్టినప్పుడు యోని కూడా ఖచ్చితంగా తూర్పు వచ్చే విధంగా ఉండాలి. ప్లస్ అది ఆ యొక్క నక్షత్ర బలాన్ని కలగజేయాలి, పూర్ణాయాది పాస్ అవ్వాలి. మరియు ఆ నక్షత్రం యొక్క బలం తిరువోణం శ్రవణ నక్షత్రం కలిగి ఉండాలి. సో ఈ కొలతలు అవన్నీ కొలవడానికి గూగుల్ ఎర్త్ అనేది కూడా ఒక మాధ్యమంగా తీసుకున్నాము. కొంత ఆయాది గణాన్ని కట్టడం ద్వారా అక్కడ ఉన్నటువంటి కొలతలకి అదొక సరిపోల్చగలిగాము. ఈ రకంగా ఆ యొక్క దేవాలయాన్ని ఏ రకంగా కట్టారనేది ఒక బిందు పాయింట్ నుంచి పూర్తిగా ఎన్లార్జ్ చేసి చెప్పే యొక్క ప్రయత్నంలో 50 నుంచి 60 వీడియోలు వస్తాయి మిత్రులారా. ప్రతి ఒక్క కాన్సెప్ట్ గుర్తుపెట్టుకోండి. సిస్టమ్ ద్వారా ఒక యానిమేటెడ్ బీయింగ్గా ఒక 3D graphics point of వ్యూలో క్రియేట్ చేసి ఆ యొక్క కొలతలు అక్కడ ఏ రకంగా చెప్పు ఉన్నారు, ఆ యొక్క కొలతలకు మా యొక్క ఆయాది గణనం ద్వారా ఏ రకంగా ఒక కనెక్టివిటీ అనేది ఎస్టాబ్లిష్ చేస్తున్నాం. ఎందుకంటే ఒక క్యూబికల్గా తీసుకున్నటువంటి కొన్ని కొలతలతో కలిగినటువంటి ఒక మాడ్యూల్ అనేది మనం తీసుకున్నప్పుడు ఆ యొక్క మాడ్యూల్ని అక్కడ చక్కగా పేర్చడం ద్వారా ఆ యొక్క కాన్షియస్నెస్ని అక్కడ క్రియేట్ చేశారు. దేవాలయానికి ఇంటికి ఒక్కటే తేడానండి, ఎవ్రీథింగ్ is consciousness. But ఇంటికి ఒక్క మాడ్యూలు ఒక ఆయం కట్టినటువంటి పొడుగు వెడల్పుల నిష్పత్తితో ఉన్నటువంటి ఒక స్పేస్ని ప్రత్యేకమైనటువంటి ప్రపోర్షన్స్తో తీసుకుంటాం. అదే రకమైనటువంటి స్పేస్ని దేవాలయంలో వరుసగా పేర్చుకుంటూ ఆ యొక్క కాన్షియస్నెస్ని మనం క్రియేట్ చేస్తాం. రెండింటికి డిఫరెన్స్ అదేనండి, క్రియేషన్ ఆఫ్ the rhythm. ఒక కొలవగలిగినటువంటి తత్వాన్ని, కొలవగలిగినటువంటి గుణాన్ని మనం అక్కడ క్రియేట్ చేస్తున్నాం.
ఇంటికి ఒక యూనిట్టే తీసుకున్నాం అనుకోండి, దేవాలయానికి అటువంటివి మల్టిపుల్ యూనిట్స్ పేర్చడం ద్వారా. సో ఇక్కడ మనం ఏంటంటే ఇట్లాంటి మల్టిపుల్ యూనిట్స్ మనం ఆయన కట్టిన ద్వారా వచ్చినవి వారిచ్చిన కొలతలకు మనం పేర్చి చూపెట్టడం ద్వారా 1000 సంవత్సరాల క్రితం కట్టినటువంటి ఆ యొక్క దేవాలయం యొక్క లేఅవుట్ను మనం సృజిస్తున్నాము. అదే రకంగా ఈ రోజున స్థాపత్య వేదము ఆయాది గణం అనేటటువంటి మాటని 15 సంవత్సరాల క్రితం నేను మొదలుపెట్టి ఇవాళ మయవాస్తు అనే దాన్ని తీసుకొచ్చిన దాని యొక్క ప్యూరిటీ ఏదైతే ఉన్నదో, నేను దీని ద్వారా ఆ యొక్క కొలతలను నిరూపితం చేసినప్పుడు ఆ యొక్క ధర్మం కూడా ప్యూరెస్ట్ ఫామ్లో ఈరోజు మనం ఫాలో అవుతున్నట్టు గుర్తుపెట్టుకోవాలి ప్రేక్షకులు. అటువంటి అద్భుతమైనటువంటి దేవాలయాల్లో వాడినటువంటి ఈ యొక్క ధర్మాన్ని, ఈ యొక్క స్పేస్ వైబ్రెన్సీని మనం కేవలం ఒక ఇల్లు కట్టుకునేటటువంటి మనిషి మీద మనం చేస్తున్నామంటే ఆ కొలతలు తీసుకున్న వాళ్ళు, ఆ ఇల్లు కట్టిన వాళ్ళు ఎంత బ్లెస్సింగ్స్ కలిగి ఉంటారండి. నేను చెప్పేటటువంటి ప్రతి వీడియోకి ఒక ల్యాప్టాప్ ద్వారా ఒక సాక్ష్యాలతో, ఎవిడెన్సెస్తో పాటుగా చూపెడుతూ ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి దానికి ఒక బ్లాక్ బోర్డు మీద ఆ యొక్క క్యాలిక్యులేషన్స్ కూడా చూపెట్టి చేద్దాం. అందువల్ల ప్రతి కంటెంట్, ప్రతి వీడియో ఒక కాన్సెప్ట్ అనేది మనం తీసుకునేటప్పుడు ల్యాప్టాప్ ద్వారా ఒక వివరణ, దృశ్య రూపము, ఆ దృశ్య రూపాన్ని ఆ కొలతలు ఏ రకంగా సాధించారనేది ఒక బ్లాక్ బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేయాలనేటటువంటి యొక్క సంకల్పానికి రియల్గా చాలా సంతోషంగా ఉంది. నేను పిరమిడ్స్ని, పీటర్ బాసిలికా చర్చిని, అంకర్ what ఒకటేమిటండి, తాజ్మహల్ అన్నీ డికోడ్ చేశా. కానీ ఇవాళ భగవంతుడు వరద వచ్చిన ఆ ఇంటిని ముంచడం ద్వారా ఆ 4 రోజుల టైంలో నాకు చాలా ఏకాంతాన్ని ఇచ్చి ఈ యొక్క రీసెర్చ్ చేసేటటువంటి భాగ్యం కలిగించాడు అన్నమాట. అందువల్ల ఈ రోజు నుంచి మీకు ఈ యొక్క తిరుమల తిరుపతి దేవస్థానం ఆ గుడి ఏ రకంగా కట్టారు, ఆయాదిగణం ఎలా చేశారు అనేది చెప్పే ప్రయత్నం నేను చేస్తున్నాను. Thank you very much.